రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు వేల ఎకరాలకు ఉచితంగా హార్టికల్చర్ మొక్కలను మూడేళ్ల వరకు నాటి సంరక్షణ కూడా, ఉచిత నీటి సౌకర్యం, ఉచిత పెస్టిసైడ్ కూడా కల్పిస్తున్న కూటమి ప్రభుత్వం. ఇది రాష్ట్ర చరిత్రలోనే ఏ ప్రభుత్వం చేయని విధంగా కూటమి ప్రభుత్వం చేస్తున్నదని ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ తెలిపారు. కాబట్టి సింగనమల నియోజకవర్గంలో ప్రతి రైతు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని హార్టికల్చర్ మొక్కలను పెంచుకొని ఆర్థిక అభివృద్ధి సాధించాలని ఎమ్మెల్యే తెలిపారు. ఈ సందర్భంగా మీడియాతో ఎమ్మెల్యే శ్రావణి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి రైతు కూటమి ప్రభుత్వం ఇస్తున్న హార్టికల్చర్ మొక్కలను ఉపాధి హామీ పథకం ద్వారా ఉచితంగా పొంది వాటి సంరక్షణకు కూడా కూటమి ప్రభుత్వమే మూడేళ్ల వరకు మొక్కలకు అండగా ఉంటుందని, రైతులు ఎలాంటి ఆందోళన అవసరం లేదని పేర్కొన్నారు. అంతేకాదు, ఉచిత డ్రిప్ కూడా కూటమి ప్రభుత్వమే అందజేస్తుందని, కాబట్టి సింగనమల నియోజకవర్గంలో కూడా ప్రతి రైతు కూటమి ప్రభుత్వం చేపడుతున్న ఇలాంటి గొప్ప అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని నియోజకవర్గాన్ని హార్టికల్చర్ నియోజకవర్గంగా మార్చాలని రైతులకు సూచించారు. బుక్కరాయ సముద్రం మండలం చెన్నంపల్లి గ్రామంలో ఈ రోజు నాగలక్ష్మి తనయుడు మహేష్ రెడ్డి పొలంలో ఉచితంగా రెండు వందల మామిడి మొక్కలను ఉపాధి హామీ పథకం ద్వారా అందజేసి ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ చేతుల మీదుగా మొక్కలను నాటడం జరిగింది. ఈ సందర్భంగా రైతు తన ఆనందాన్ని మీడియాతో పంచుకున్నారు. ఇంకా హార్టికల్చర్ మొక్కలలో భాగంగా చెన్నంపల్లి గ్రామం నందు మల్లె అంటూలు ప్రభుత్వమే ఉచితంగా ఇచ్చి వాటిని నాటడం జరిగింది. గతంలో ఇలా తీసుకున్న రైతులు లక్షలు గట్టిస్తున్నారని, కాబట్టి రైతులు ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి మీకు కావాల్సిన పంటను ఎంచుకొని హార్టికల్చర్ మొక్కలు నాటుకోవాలని ఎమ్మెల్యే సూచించారు. ఈ కార్యక్రమంలో మండల M P P Dasari Sunitha, sarpanch Mallikarjuna, T D P senior నాయకులు పసుపుల శ్రీరామరెడ్డి, చెన్నంపల్లి మల్లికార్జునరెడ్డి, మండల అధికారులు ఎంపీడీఓ సాల్మాన్, ఎంపీఓ సుజాత, బుల్లే నారాయణస్వామి, కుల్లాయిరెడ్డి, మండల అధికారులు, ఫీల్డ్ అసిస్టెంట్లు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా కూడా గ్లాస్ తెచ్చి పెట్టాలి. వాడు ఓన్ కడుపుంటా.
అవు సొమ్మన పెట్టు బండి వాళ్ళు.
సారేడికి రాయే సార్ రాయే వాళ్ళు కొట్టేసి బండలు పగల బండలు పగలల్లా సార్ ఎంపీ
కానీమ్మా
చెట్టు ఇచ్చేయండి అన్న.
తోటలో అమ్మ కొట్టమ్మా.
చెట్టు ఇచ్చేయండి. చెట్టు చెట్టు ఇచ్చేయండి అన్న. ఎనికి పండి కొద్దిగా సైడ్ రండి, సైడ్ రండి, సైడ్ రండి. కొద్ది వెడల్పు సర్దుకోండి నాకు, వెడల్పు సర్దుకోండి సర్దుకోండి అన్న.
సర్పంచ్ అన్న
అన్న అడ్డం రాదండి.
నా చూడనా.
నా నైట్ జున్నా
ఫోన్ తీసుకొని బయట వెనక్కి రండి.
వచ్చిందన్నా? ఓకే ఓకేనా?
అదేనా అమ్మా, నాకేమైనా పేపర్లు అట్లా తెచ్చిస్తే నేను మాట్లాడతాను.
మేడం, ఏబీ మేడం, కొంచెం ముందుకు రండి.
One second.
Okay, thank you. రెడీగా ఉన్నాం. అందరు పొలాల్లో ఎవరు ఉన్నారో వాళ్ళందరూ ఓకే అంటే చెప్పండి, చేపించేస్తాం. అవును, అటు సైడ్ అటు సైడ్
చింతపండు.
త్రీ ఇయర్స్ ఇక్కడ ఎక్కువ ఏమంటే జాస్మిన్ బాగా ప్రిఫర్ చేస్తారు వీళ్ళకి. దాదాపు రెండు లక్షల దాకా ఆదాయం ఉంది సార్ జాస్మిన్ నుంచి ఒక ఒక్కొక్క రైతుకి. అందుకనే జాస్మిన్ ఎక్కువ శాంక్షన్ చేసాం. దాదాపు యాభై ఎనిమిది ఎకరాలు శాంక్షన్ చేసాం.
యాభై ఎకరాలు
యాభై ఎనిమిది ఎకరాలు శాంక్షన్ చేసాం.
సీసీ కానీ సీసీ పది లక్షలు. అవును, వర్క్ కంప్లీట్ చేస్తే కరెక్ట్. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులను ఆదుకునే విధంగా కూడా ఈరోజు ఒక గొప్ప కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చాము. ఉద్యాన పంటలను ప్రోత్సహించేందుకు ఈరోజు రైతులకి, హార్టికల్చర్ రైతులకి మనము ఉచితంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపు ఇరవై ఐదు ఎకరా ఇరవై ఐదు వేల ఎకరాల ఉద్యాన పంటలో ఉన్నటువంటి రైతులకు ఉచితంగా ఏవైతే హార్టికల్చర్ క్రాప్స్ ఉన్నాయో అవన్నిటినీ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగే కార్యక్రమాన్ని మొదలు పెట్టాము. రైతు బాగుంటే ప్రజలు బాగుంటారు, దేశం బాగుంటదనే ఒక గొప్ప నినాదంతో ఈ రోజు అనంతపురం జిల్లాలో కరువు మండల కరువు జిల్లా అయినప్పటికీ కూడా డ్రై ఉండే ల్యాండ్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి హార్టికల్చర్ ని ఎక్కువ ప్రోత్సహించాలని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చెన్నంపల్లి గ్రామంలో ఇక్కడ ఉన్నటువంటి హార్టికల్చర్ రైతుకి దాదాపు రెండు వందల రెండు వందల వరకు మామిడి క్రాప్స్ ని మనము అందజేయడం జరిగింది. ఈ స్కీమ్ ద్వారా వాళ్ళకి వాచ్ అండ్ వార్డ్ ఇస్తూ, వాటరింగ్ చేస్తూ దాదాపు మూడేళ్ల వరకు కూడా ఆ పంటను వాళ్ళకి చేతికి అందించే విధంగా కూడా ఆ రైతులని ఆదుకునే విధంగా కూడా ఈ స్కీమ్ ని మనం ముందు ముందుకు తీసుకొచ్చాము. దాదాపు సింగనమల నియోజకవర్గంలో డెబ్బై ఎనభై శాతం కూడా అగ్రికల్చర్, హార్టికల్చర్ బేస్డ్ ఉన్నటువంటి నియోజకవర్గం కాబట్టి ఈ హార్టికల్చర్ కి సంబంధించినటువంటి రైతులకు మనం ప్రోత్సహిస్తూ ఈ ఉద్యాన పంటని ఇంకా మనము మెరుగ్గా పంట వేసుకునే విధంగా కూడా వాళ్ళకి గైడెన్స్ ఇవ్వాలని ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాము. దాదాపు మామిడే కాకుండా జామ, దానిమ్మ, నిమ్మ, డ్రాగన్ ఫ్రూట్ ని అండ్ ముఖ్యంగా చన్నంపల్లిలో ఎక్కువ వీళ్ళు మల్లి మల్లెపువ్వు ఆ వాళ్ళు తీసుకోవడం జరిగింది. ముఖ్య దాదాపు రెండు లక్షల ఆదాయం వరకు కూడా వాళ్ళకి ఇక్కడ వస్తుందని కూడా వాళ్ళు మనకు తెలియజేయడంతో ఇక్కడ ఎక్కువ వరకు కూడా వాళ్ళకి ఆ మల్లె చెట్టుని వాళ్ళకి ఇవ్వడము కూడా మనము చేసుకుంటా ఉన్నాము. ఇట్లా ఇరిగేషన్ ఏదైతే హార్టికల్చర్, ఇరిగేషన్ హార్టికల్చర్ కానీ డ్రై హార్టికల్చర్ ఉన్నా కానీ వాళ్ళకి ఎటువంటి పంటని వాళ్ళకి కావాలో వాళ్ళకి చెప్తూ వాళ్ళకి ఆ పంటని మనము అందిపుచ్చి ఈ హార్టికల్చర్ అవేర్నెస్ ని క్రియేట్ చేస్తూ ప్రతి గ్రామంలో కూడా ఈ క్రాప్స్ ని కూడా ఉచితంగా వాళ్ళకి అందజేసి వాళ్ళకి సాగు చేసుకునే కార్యక్రమాన్ని కూడా మొదలు పెట్టాము. ఏదైతే డ్రిప్ ఇరిగేషన్ గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పరిపాలనలో డ్రిప్ ఇరిగేషన్ ని నిర్వీర్యం చేశారు. ఈసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన కాక కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొంభై శాతం వరకు కూడా సబ్సిడీ రూపంలో ఈ రోజు డ్రిప్ ఇరిగేషన్ ని మళ్ళీ పునరుద్ధరించాము. దాన్ని కూడా దీంతో అనుసంధానం చేసి ఈ రోజు హార్టికల్చర్ ని ఎక్కువ ప్రమోట్ చేసి దాన్ని ఎక్కువగా మనము ఉత్పత్తి అయ్యే విధంగా కూడా ఈ క్రాప్స్ అన్నిటినీ కూడా రైతులకి అందిపుచ్చి మనము ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్ళడానికి మనము ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. రైతాంగాన్ని మనము ఇంకా ముందుకు తీసుకెళ్లాలని ఎన్ని కార్యక్రమాల్ని మనం చేస్తా ఉన్నామో ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టామండి. ఈ రైతులకి ఏవైతే క్రాప్స్ ఇస్తున్నామో ప్రభుత్వమే వాళ్ళకి వాచ్ అండ్ వార్డ్ లాగా వాళ్ళకి ఈ వాటర్ ఫెసిలిటీస్ ని కానీ వాళ్ళు క్రాప్ క్రాప్ పెరిగే వరకు కూడా వాళ్ళకి అన్ని ఎరువులు కానీ అన్ని కూడా ఉచితంగా ఇచ్చి వాళ్ళకి పంట చేతికి వచ్చే వరకు కూడా మూడేళ్ల వరకు కూడా ప్రభుత్వమే వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది అన్న.